కొంతమంది బైక్ నడిపే వాళ్ళు తమ యొక్క వెహికల్కు కంపెనీకి వచ్చిన సైలెన్సర్లను తీసేసి దాని స్థానంలో సౌండ్ ఎక్కువ రావాలన్న ఉద్దేశం కొద్దీ మాడిఫైడ్ సైలెన్సర్స్ను అమర్చుకుని బండి నడపడం జరుగుతుంది. కంపెనీకి వచ్చిన సైలెన్సర్లను తొలగించే హక్కు ఎవరికి లేదు. కంపెనీ నుంచి వచ్చిన సైలెన్సర్ను తొలగిస్తే మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం అది ట్రాఫిక్ వయలేషన్ అవుతుంది. కాబట్టి కొందరు యువకులు, స్టూడెంట్స్, కొంతమంది వ్యక్తులు వారు బైక్ పై పోతున్నప్పుడు వారిని అందరి దృష్టి వారిపై పడాలన్న ఉద్దేశం కొద్దీ, లేదంటే ఆకర్షణీయంగా ఉండాలని పెద్ద ఎత్తున సౌండ్ వచ్చే ఈ మాడిఫైడ్ చేసిన సైలెన్సర్ను వాళ్ళ బండికి ఎలాంటి అనుమతి లేకుండా ఇల్లీగల్గా అమర్చుకుని ఆదిలాబాద్ డివిజన్ పరిధిలో తిరుగుతున్నట్టు మా దృష్టికి వచ్చింది. మా traffic inspector Pranay, SI Devender, Mahender మరియు ట్రాఫిక్ సిబ్బంది పెద్ద ఎత్తున స్పెషల్ డ్రైవ్ చేసి ఇప్పటివరకు 50 ఇటువంటి మాడిఫైడ్ సైలెన్సర్ ఉన్న బైక్లను గుర్తించి వాటిని సీజ్ చేసి ఆ మాడిఫైడ్ సైలెన్సర్ తొలగించి మళ్ళీ కంపెనీ సైలెన్సర్ పెట్టి వారికి ట్రాఫిక్ రూల్స్ ప్రకారం ఏదైతే వయలేషన్ ఉందో ఫైన్ ఇంపోజ్ చేసిన తర్వాత వెహికల్ను ఇవ్వడం జరుగుతుంది. మేము బైక్ నడిపే వారికి, బైక్ ఓనర్లకు తెలియజేసేది ఏంటంటే, ముఖ్యంగా ఈ రాయల్ ఎన్ఫీల్డ్ బైక్లు, యమహా ఆర్ఎక్స్, తర్వాత ఎఫ్జెడ్, ఈ బైక్లకు కొందరు యూత్ ఎక్కువ సైలెన్సర్లను మాడిఫై చేస్తున్నారు. సైలెన్సర్లను మాడిఫై చేయడం అనేది ట్రాఫిక్ వయలేషన్ అది. కాబట్టి ఎవరైనా అటువంటిది మాడిఫై చేసి మా డివిజన్ పరిధిలో తిరిగితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. మా గౌరవ ఎస్పీ గారు కూడా మాడిఫైడ్ సైలెన్సర్ బైకులు ఈ ఆదిలాబాద్ డివిజన్ పరిధిలో ఎక్కడ కూడా తిరగద్దు, కనపడద్దు అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి మాడిఫైడ్ సైలెన్సర్లు పెట్టి పెద్ద ఎత్తున సౌండ్ చేస్తూ బైక్ డ్రైవర్లు ఎవరైనా తిరిగితే వారి బైక్ సీజ్ చేయడంతో పాటు వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. తర్వాత సైలెన్సర్లు కూడా సీజ్ చేసి కంపెనీ సైలెన్సర్ తెచ్చేంత వరకు బండి మా దగ్గరనే ఉంటుంది. కంపెనీ సైలెన్సర్ బిగించిన తర్వాత ఇవ్వడం జరుగుతుంది. ఈ మాడిఫైడ్ సైలెన్సర్ పెట్టి బండి నడపడం మూలంగా పట్టణంలో పెద్ద ఎత్తున సౌండ్ పొల్యూషన్ వస్తుంది. తర్వాత అందరికీ మన హాస్పిటల్ దగ్గర పేషెంట్స్ కూడా ఇబ్బంది అవుతుంది. నైట్ నిద్ర కూడా ఖరాబ్ అవుతుంది. పెద్ద ఎత్తున కంప్లైంట్లు వస్తున్నాయి. కాబట్టి ఈ సౌండ్ పొల్యూషన్ చేసే వెహికల్స్ ఎక్కడైనా పట్టణంలో కానీ మండలాల పరిధిలో ఎక్కడ కనిపిస్తే కూడా మాకు ఫోన్ చేయండి. మీరు ఎవరైనా ఫోన్ చేస్తే మీ వివరాలు సీక్రెట్గా ఉంచడం జరుగుతుంది. మా పోలీసు వాళ్ళు వచ్చి అటువంటి బండ్లను సీజ్ చేయడం జరుగుతుంది. దయచేసి ముఖ్యంగా పేరెంట్స్, వారి పిల్లలు, ముఖ్యంగా యువకులు ఇటువంటి సైలెన్సర్లు మాడిఫై చేసి నడపకుండా మీరు చూసుకోవాల్సిన బాధ్యత పేరెంట్స్ పై కూడా ఉంటుంది. రైట్.